ఇక కావ్య ఫ్లెక్సీలను చించేసిన గ్రామస్తులు, అంతే కదా. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ చరిత్ర ఏంది? గుండు సున్నా. తెలంగాణ ఉద్యమానికి ఈ కావ్యకి ఏమన్నా సంబంధం లేదు. ఇంకా కడియం కావ్య ఎట్లయితే పెళ్ళి అయినాక అత్తగారి ఇంటికి పోయినాక అత్తగారి పేరు పెట్టుకుంటారు, కానీ అవ్వగారి పేరు ఇప్పుడు పెద్ద ప్యాషన్ అయిపోయింది. రాజకీయ నాయకుల కూతుర్లైనా సెలబ్రిటీ అయినా లేకపోతే ఇతరత్ర అయితే ఇంటి పేరు మారదట. మరి వీళ్ళకు నాకు తెలిసి సంస్కృతి సాంప్రదాయాలను వీళ్ళు ఎంత దుర్మార్గంగా నీచంగా హేళన చేస్తున్నారని ఒకటి గుర్తుపెట్టుకోరి. ఇక కడియం కావ్య కడియం శ్రీహరికి తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ సంబంధం ఏందో మీ అందరికీ తెలుసు. వీళ్ళు ఏ పార్టీ చేసిర్రు, దాంతో పాటు వరంగల్కి వీళ్ళు ఏం చేసిండు, ఈయన ఎన్నెన్ని పదవులు వీళ్ళు అయ్యా ఎన్నెన్ని ఆశించిండు, ఏమేం కథ అనేది కూడా తెలుసు. కావ్య ఫ్లెక్సీలు కాదు, వరంగల్లో అత్యంత కాంగ్రెస్ పార్టీలో అత్యంత దారుణంగా ఓడిపోయే సీట్ అదే అని ప్రముఖ విశ్లేషకులు అయితే వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా కేసీఆర్ ఎంట్రీ మీ అందరికీ చెప్పాల్సిన విషయం. ఆ ఒక్కసారి ఇక్కడ చూద్దాం ఈ ఫ్లెక్సీలకు సంబంధించి. వాళ్ళ నాయన ఏదో అంటాడు, వాడెవడో అంటూ కడియం ఆగ్రహం, కులంపై ఎంక్వైరీకి గతంలో రేవంత్ డిమాండ్. ఇదే విషయాన్ని అడిగిన జర్నలిస్టు వాడెవడో మాట్లాడిందని నా దగ్గర మాట్లాడద్దు, తీవ్రంగా స్పందించిన కడియం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఏంది అంటే వాడెవడో ఏదో అన్నాడని పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏమన్నాడు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే కదా, మన స్టేషన్ గన్పూర్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, ఈయన మన మాదిగ బిడ్డ కాదు, మన జాతి బిడ్డ కాదు, ఈయన ఒక పద్మశాలికి సంబంధించిన వ్యక్తి, మన మన పేరు పెట్టుకొని మన బతుకుతుండు ఇది అని తాటికొండ రాజయ్య అన్నాడు. దానికి సంబంధించిన ప్రశ్న జర్నలిస్ట్ అడిగిండు. అడిగితే కులంపై ఎంక్వైరీకి గతంలో రేవంత్ కూడా డిమాండ్ చేసిండు, ఇప్పుడు ఈయనే డిమాండ్ చేస్తున్నాడు అంటూ తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈయన ఈయన ఏంటంటే తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చిందంటే దాంట్లో నిజం ఉందా లేదా. ఈ మధ్యలో రాజకీయ నాయకులకు ప్యాషన్ అయిపోయింది. దురుసు ప్రవర్తన, అహంకార పూరితమైన ధోరణి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఒక ప్యాషన్ గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలుసు కదా, కడియంకు కోపం అంటే ఏంటంటే తన రాజకీయ ఆ ప్రస్థానం ఇక ముగిసింది. నాకు తెలిసినంత వరకు ఇక రాజకీయాలలో పూర్తి స్థాయిలో ఆయనకు శకం ముగుస్తున్నట్టే. ఆయనకు మళ్ళీ భవిష్యత్తు రాజకీయాలు ఉన్నాయని అనుకోవడంలో మాత్రం అది ఊహకు మించిన పరిణామమే అవుతుంది. ఇక కేసీ